మొట్టమొదటిసారిగా మసీదులకు, షాదీఖానాలకు, సమాధులకు, కమ్యూనిటీ హాల్కి డబ్బులు ఇచ్చిన పార్టీ Telugu Desam Party. అవన్నీ కూడా పెండింగ్ పడ్డాయి. కానీ ఆర్థిక ఇబ్బందులుండి నేనే మార్నింగ్ కూడా చెప్పాను, నేను చాలా అనుభవం ఉండి కూడా ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి నాకే అంతుపట్టడం లేదు. అంటే ఒక మెరుగైన డాక్టర్ కూడా పేషెంట్ యొక్క ఆరోగ్యం ఎట్లయితే అంతుపట్టదో ఆ పరిస్థితిలో నాకు ఈ రాష్ట్రం దక్కింది. కానీ భయం లేదు, నా చేతుల్లో ఆ రోజు చెప్పా, నేను చాలా కేర్ఫుల్గా డ్రైవ్ చేసే వ్యక్తిని కాబట్టి సురక్షితంగా మిమ్మల్ని అందరినీ ఒడ్డుకు తీసుకుపోయే బాధ్యత నాది, అది చేస్తానని కూడా మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఆ భరోసా ఉంది. అందుకే నేను కూడా రాత్రింబగుళ్ళు పనిచేస్తున్నా. ఇప్పటికి మీరు చూస్తే ఎక్కడా జరగల సూపర్ సిక్స్ సూపర్ హిట్ చేశాం, అన్ని సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చాం, అభివృద్ధి కూడా సూపర్ హిట్ చేసిన ఘనత మనకే దక్కింది.